A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ మీద ఆల్ అని పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ ఏమి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క WhatsApp ఛానల్ గ్రూప్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Second hand auto అమ్మకానికి కలదు. ఆటో యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2019 సంవత్సరానికి చెందింది. ఆటో మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ లేదు. మంచి వెల్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. మనం వీడియోలో కూడా చూడవచ్చు. ఈ ఆటో వచ్చేసి మనకు ఎలక్ట్రిక్ తోటి రన్ అవ్వడం జరుగుతుంది. మంచి నీట్ అండ్ కండిషన్లోనే ఉంది. ఆటో ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1 లక్ష అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. మన ఛానల్ తరఫున వెళ్తే కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తానని ఓనర్ చెప్పడం జరిగింది. ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.